ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ శతకము సప్తవింశస్తవకము శ్లోకము మన తాత్పర్యం 21 నుండి 25 వరకు. శ్లోకం 21. తవ చిన్నం శీర్ణం విదురఖిలదాత్ర్యాగమ విదో మనుష్యాణం అస్తే బహుళ తపసా యద్విదలితే సుషుమ్నాయాం నాద్యాం తనుకరణ సమర్పరహిత భయశక్త్యాయుక్త విగతచరనిద్రా విలససి. తాత్పర్యము: విశ్వధారిణి జనని, గాఢమైన తపస్సు చేత మానవుల శిరస్సు రెండుగా చీలినప్పుడు జ్యోతిర్వాహిని అయిన సుష్మయను మధ్య నాడియందు దేహముతోనూ ఇంద్రియములతోనూ సంబంధము లేని దానివై దేహము వెలుపల బ్రహ్మాండగతమైన మహాశక్తితో కూడిన దానవై చిరకాల నిద్రను విడిచి కుండలినివై వెలుసుల్లుదువు. అందువలన తంత్రశాస్త్రవేత్తలు నిన్ను చిన్న మస్తకవని గ్రహింతురు. శ్లోకం 22. ఉతాహో తన్మజ్ఞాం భృగుకుల విధాత్ర్యాం పితృగిరా తనూజేన చిన్నే శిరసి బయలోలాక్షినలినే న్యధాస్తేజో భీమం నిజమై యదక్షుద్రమనఘం తదాహుస్త్వామంబా ప్రతిరథచరితే కృతశిరసం. తాత్పర్యము: ప్రసిద్ధ చరిత్ర గల తల్లి లేక భృగుకుల వర్ధనీయగు రేణుక తలను ఆమె తనయుడగు పరశురాముడు తన తండ్రి ఆజ్ఞతో ఛేదించగా ఆ రేణుక యందు ఉత్తమము పావనము ఉగ్రమునకు నీ తేజస్సును ప్రవేశపెట్టితివా. అందువలన తత్వవాదులు నిన్ను చిన్న మస్తక అనుచున్నారా. శ్లోకం 23. హుతం ధారాజ్వాలా జటిల చటులే శస్త్రదహనే తపస్విన్యాః కాయం భగవతి యదాంబా త్వమవశః తదా తస్యాః ఖండప్రగలదస్రజ కృతశిరసః కబంధేన ప్రాప్తో భువన వినుతః కోపి మహిమా.
తాత్పర్యము: అమ్మా భగవతి, ధారారూపముగు మంటతో నిండిన ఖడ్గాగ్నియందు వేల్చబడిన తాపసియగు రేణుక దేహమునందు నీవు ప్రవేశించగానే చిన్న మస్తకయగు ఆ రేణుక కంఠము నుండి స్రవించు రక్తము నుండి జగత్ ప్రశస్తమైన ఒక అనిర్వచనీయమైన మహిమ ఆమె శిరోరహితముగు కళేబరమునందు ప్రవేశించినది. కబంధ రూపము గల రేణుకాదేవి నేటికిని పూజింపబడుచున్నది. శ్లోకం 24. నిధేస్తత్వోరుత్వా భగవతి నలజ్జే భువి సృజన్ రసక్షోణీర్వాణి స్వదమలయ సౌరభజుషః నృపోద్యానాచునోత్కర మపహరన్ భక్తి నటనం వితన్వానాస్తస్మై మహు రూపహరన్ సేవకైవ. తాత్పర్యము: అమ్మా పరమేశ్వరి, నీ నిర్మల కీర్తి సుగంధములను సేవించుచు రసరమణీయములైన వాక్కులను సర్వరస పేశల వాంగ్మయ నిధియగు నీ నుండి సంగ్రహించి ఈ లోకమున కావ్యములను రచించుచు, నేను రాజు తోట నుండి పుష్ప సమూహమును దొంగిలించి భక్తిని అభినయించుచు ఆ పుష్పములను మాల చేసి మరలా ఆ రాజుకే కానుకగా సమర్పించు సేవకుడి వలె లజ్జాహీనుడుగా నున్నాను. శ్లోకం 25. దధానా సంతోషం మనసి సుకవీనా మతితరాం దదానాః ప్రత్యగం విబుధ సదసే భావమలఘం కులనాముత్సాహం సపది విదిధానా శివవధూ పరాణాం శోభంతాం జగతి శిఖరణ్యో గణపతే. తాత్పర్యము: గణపతి కవి శిఖరిణీ వృత్తములలో రచించిన ఈ స్తుతులు సత్కవుల మనస్సుకు పరమానందమును కలిగించుచు, పండిత పరిషత్తులకు గొప్ప నూతన భావములనిచ్చుచు, భగవతీ భక్త బృందములకు ఉత్సాహమును గూర్చుచు ప్రపంచమునందు వెలుగొందుగాక. ఈ సప్తమ శతకము సప్తవింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 21 నుండి 25 వరకు. సప్తవింశ స్తవకము సమాప్తం. శుభం భూయాత్.